Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మన Balayya latest blockbuster box office bonanza movie Daaku Maharaj ఈ చిత్రం ఓటీటీలోకి రిలీజ్ కావడానికి సిద్ధమైపోయింది. అలాగే ఈ సినిమాకి సంబంధించిన ఓఎస్టీని కూడా రిలీజ్ చేయడానికి అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది. మరి ఎప్పుడు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. So let's get into the video. So వివరాల్లోకి వెళ్తే సితారా ఎంటర్టైన్మెంట్స్ అలాగే ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ పతాకంపై నాగవంశీ, సాయి సౌజన్యలు సంయుక్తంగా నిర్మించిన చిత్రం డాకు మహారాజ్. ఈ చిత్రానికి బాబీ కొల్లి దర్శకత్వం వహించాడు. కాగా ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర కాసుల వర్షాన్ని అయితే కురిపించింది. అలాగే balayya కెరీర్లో ఎక్కువ షేర్ను రాబట్టిన సినిమాగా, అలాగే ఎక్కువ గ్రాసును రాబట్టిన సినిమాగా కూడా డాకు మహారాజ్ అయితే నిలిచిపోయింది. అయితే ఈ చిత్రానికి సంబంధించిన ఓటీటీ రిలీజ్ డేట్ను అఫీషియల్గా కన్ఫర్మ్ చేసింది చిత్ర యూనిట్. అది ఎప్పుడు అంటే ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన నెట్ఫ్లిక్స్ ప్లాట్ఫామ్లో డోల్బీ ఫార్మాట్తో డాకు మహారాజ్ చిత్రం అయితే స్ట్రీమింగ్ కానుంది. అలాగే ఈ చిత్రానికి సంబంధించిన ఓఎస్టీను కూడా ఫిబ్రవరి ఏడవ తేదీన విడుదల చేయబోతున్నట్లు ఈ సినిమాకి సంగీత దర్శకత్వం వహించిన ఎస్ఎస్ తమన్, సో అలాగే మనం నందమూరి తమన్ అంటాము, అఫీషియల్గా అయితే ప్రకటించాడు. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ నుంచి నెట్ఫ్లిక్స్ ప్లాట్ఫామ్లో Balayya latest blockbuster Daaku Maharaj చిత్రం స్ట్రీమింగ్ అయితే కాబోతుంది. సో థియేట్రికల్ రన్లో థియేటర్స్లో చూసేసి అలాగే balayyaను మళ్ళీ మీ ఇంటిలో కూడా చూడడానికి రెడీ అయిపోండి. అయితే ఫిబ్రవరి తొమ్మిదో తేదీ వరకు వెయిట్ చేయాల్సిందే. So thank you friends, thanks for watching.